ఎస్ఐ గారు వచ్చారమ్మా ఇంక ఇద్దరు సివిల్లో వచ్చారు వచ్చి గేట్ దగ్గర మేము గేట్ వేసుకుని నిద్రపోతున్నాము అంటే ఇక మా నాన్న గురించి నేను బయటకు వచ్చాను బయటకు వస్తే లోపలి ఇక్కడ ఉన్నారు ఏంట ఏంటి సార్ వచ్చారని అడిగితే మాములుగా వచ్చి నువ్వు గేట్ దియ్య అన్నారు రఫ్గా మాట్లాడారు గేట్ అని ఏంటి సార్ చెప్పండి సార్ ఏంటంటే తీరా నలవడా కానీ ఒకసారి అన్నారు సార్ ఏంటి సార్ అలా అంటారు అంటే మా సార్కి మేము చెప్తాము ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్ కొద్దిగా ఒకసారి చెప్తాము మా బిల్డింగ్ సార్కి మమ్మల్ని పెట్టిన సార్ కానీ చెప్పాము చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ చెప్పేదానికి వెళ్తే నేను అందులోకి మా మదర్ గారు ఇక్కడ ఉంటే ఒకళ్ళు గేట్ దూకి ఇంకోళ్ళు మామూలుగా తోసుకుని వచ్చి లోన్కి వచ్చి నా మొబైల్ లాగేసుకొని నన్ను మెడ పైకి తీసుకెళ్ళారు తీసుకెళ్తే వన్ జీరో టూలో ఏదో దాని గురించి వచ్చారు వాళ్ళు అయితే వన్ జీరో టూది ఏంటంటే అక్కడ థీమ్ అంటే దాంట్లో తాళాలు మా దగ్గర మా దగ్గర తల లేవు అవి లేవు సార్ వన్ జీరో వన్లో ఉన్నారు మా సార్ వాళ్ళు మా సార్ వాళ్ళతో మాట్లాడుకున్నారంటే మా సార్ వాళ్ళని పిలిపించాము అందరూ అక్కడ మాట్లాడుకున్నారు సార్ మిగతా వాళ్ళు అక్కడ చేశారు దేనికోసం వచ్చారా అని చెప్పారు వాళ్ళు చెప్పడం అంటే దేనికోసం అంటే పైకి వచ్చి కింద ఏమో మాకేం చెప్పలేదన్నా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు పైకి వచ్చిన తర్వాత వేరే విధంగా మాట్లాడారు సార్ వాళ్ళు ఏంటంటే ఏదో గంజి అయ్యి ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అని వాళ్ళకి ఫోన్ వచ్చింది అని వచ్చారని చెప్పారు సార్ సారులతో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉంటారా అవును సార్ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళ కోసం అని చెప్పి వచ్చారా లేదంటే ఆ వన్ నాట్ వన్ రూమ్ నెంబర్లో ఎవరు ఉంటారు వన్ జీరో టూలో మామూలుగా వాళ్ళు ఇల్లు ఉంటారు సార్ ఏ వాళ్ళు వాళ్ళు మీడియా సార్ వాళ్ళు వీళ్ళు ఉంటారు మీడియా వాళ్ళు ఉంటారు అదే అదే మరి ఆ రూమ్ తీయమన్నారు నా దగ్గర తాళాలు లేవు కీస్ లేవు అని చెప్పేసాం ఎందుకంటే సార్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు మా దగ్గర ఏం లేవు మీ అమ్మగారు ఇందాక చెప్పారు గన్ను అవన్నీ చూసి భయపడ్డాను అమ్మగారికి అంటే నన్ను నేను వెళ్ళి మొబైల్ ఫోన్ చేసేలోకి వీళ్ళు ఏంటంటే అవన్నీ చూపి బెదిరించి ఆ గోడ దొరికి వాళ్ళు వచ్చేసారు నేను ఫోన్ మళ్ళీ నా ఫోన్ ఒకరోజు వీళ్ళు లాగేసుకున్నారు లాగేసుకున్నాను అంటే అందరూ యూనిఫాంలో వచ్చారా లేదంటే మహా సిఏ గారు ఎస్ఏ గారు యూనిఫాంలో వచ్చేస్తాను ఇంకొక ఇద్దరు సివిల్లో వచ్చారు మొత్తం ఎంతమంది వచ్చారు మొత్తం నలుగురు వచ్చారండి ఓకే నేను పోలీసోళ్ళం మే ఈ వాడ క సిఐ అంటే నాకు తెలుసారు నాకు అన్నీ ఏమీ తెలియదు ఏదో ఉంటున్నాం కానీ మాకు అవన్నీ అసలు ఎవరెవరు అనేది కూడా మాకు తెలియదు ఇంతవరకు ఒక్క నిమిషం ఆగను సార్ మా సార్ చేస్తాం మాకు తెలియదు ఎవరు చేదు ఎవరు వెళ్ళేది మాకు అసలు అవన్నీ తెలియదు ఒక నిమిషం ఆడినంటే అలా కాదు నువ్వు గేట్ తెస్తావా లేదా అన్నాడు గేట్ నేను తీలేని చేయని ఎప్పుడుగా అన్న ఒక ఆయన గేట్ దూకేశాడు ఒక ఆయన ఏమో ఇక తగ్గ ముగ్గురేమో నెట్టుకుంటా పరిగెత్తుకుంటే వెళ్ళి మా అబ్బాయి ఫోన్లాక్కొని ఇలాగ భుజం పట్టుకుని ఇలా పెట్టి ఈడ్చుకుంటా పైకి తీసుకెళ్ళారు అదే అని అంటే ఆడ మనిషి సూర్సుపురం దొంగలు భార్యలు దొంగతనం చేసుకొస్తే దొంగలు దాచినట్టు అడ్డుపడుతున్నావు నువ్వు అని నన్ను అడిగారు నన్ను ఆయన సిఏ గారంట ఆయన నన్ను నా మాట అడిగారు దొంగలు తీసుకొస్తే వాళ్ళ భార్యలాగా ఆడవాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళలాగా అడ్డుపడుతున్నావు నేను చెక్ చేసుకుంటాను అంటే కాదు సార్ ఒక్క నిమిషం కూడా వెళ్ళి ఎందుకంటే మాకు మా సార్ల నుంచి మాట మేము సార్ వాళ్ళు ఎవరన్నా కానీ మాకు పైకి తీసుకెళ్ళిన తర్వాత నన్ను లాక్కుని పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు వన్ జీరో టూ తాళం తీయమన్నారు నన్ను లేదు సార్ అన్న అందులోకి వాళ్ళు హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు సార్ వాళ్ళు వచ్చిన సార్ వాళ్ళు ఇద్దరేమో పోలీసు డ్రెస్సులు వచ్చారు ఇద్దరేమో సివిల్ డ్రెస్సులు వచ్చారు అని లేదా హార్డ్ డిస్క్ గురించి మాట్లాడుకొని ఈ రూమ్ థీమ్ అంటే మా దగ్గర కీస్ లేవు మా సార్ దగ్గర ఉన్నాయి వన్ జీరో వన్లో మా సార్లు ఉన్నారని సార్లు డోర్ కొట్టి సార్లు పిలిపించాము ఈలోపు సార్ వచ్చారు అందరు వచ్చి మాట్లాడారు అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు అండి అందరినీ ఏ కెమెరా మన ఎక్కడ ఏంటి వివరాలు కూడా సేకరిస్తున్నారు చెప్పారమ్మా అంటే కింద కింద వచ్చేపాటికేమో మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పలేదండి మామూలుగా డైరెక్టర్కి వచ్చి దుర్భాషలు ఆడారు చెప్పలేదు పైకి వచ్చి సార వాళ్ళని ఎంక్వైరీ చేసేటప్పుడు ఇక్కడ ఏదో గంజాయి అయ్యి జరుగుతుంది మాకు కంప్లైంట్ వచ్చింది అందుకే మేము వచ్చామని పైకి వచ్చి సిబ్బంది ఎత్తికారా మిగతా రూములన్నీ సెర్చ్ చేశారా ఆ సిబ్బంది ఉన్న రూములు మొత్తం అన్నిట్లో సిబ్బంది ఉన్నారు సార్ మొత్తం అన్నీ సెర్చ్ చేయాలని వచ్చారు ఈ లోపు మా సార్ వాళ్ళందరూ రంగంలో వాళ్ళు వెళ్ళి తిరిగారు సరే ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి అదేనండి ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయప్రాంతం చేసి ఈ ఇప్పుడు మా స్టేట్ ఆఫీసు స్టాఫ్ ఫోటోగ్రాఫర్సు సెక్యూరిటీ చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసులని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది మేమైతే చెప్తా ఉన్నాం దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరు చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు ఇది మేమైతే చాలా తీవ్రంగా చేస్తున్నాం మంగళగిరి నుంచి ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి ఒక చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు మరి మీరు ఏమి సందేశం వాళ్ళు సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడబట్టుకొని ఆడవాళ్ళని చూడకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం మా జనసేన పార్టీ మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీనికి ठीक है और आने वाला है बहुत तो बेटर है और मतलब ये सब यार मोर ये यार फिर كمان ने सिस्टम बेटर है हां सर स्टाफ बेटर है ठीक है है ये यार और मोर स्टाफ बेटर है